ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిషి పెద్ద కుట్ర చేస్తారా? మీకు ఈ ఇంట్లో స్నానం లేదు, మర్యాదగా మీరు ఇద్దరు ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోండి అని కౌశికి యువరాజ్ నిషిని బయటికి వెళ్ళిపోమని చెబుతూ ఉంటుంది. అప్పుడు నిషి ఏమాత్రం తగ్గకుండా, చూడండి వదిన, ఈ వజ్రపాటి కుటుంబానికి మా ఆయన కూడా వారసుడు, ఈ ఆస్తిలో మా ఆయన కూడా హక్కు ఉంది, కాబట్టి మీరు వెళ్ళిపోమని చెప్పినంత మాత్రాన మేమెందుకు వెళ్ళిపోతాము, మేము ఎక్కడికి వెళ్ళము, ముందు ఆస్తి పంచివ్వండి అని నిషి అంటుంది. ఏంటి నేను మీకు ఆస్తి పంపించేది? ఇదంతా కూడా నా ఆస్తి, నేను కష్టపడి సంపాదించిందే, ఇందులో యువరాజ్ సంపాదించింది ఏమీ కూడా లేదు, కాబట్టి దీంట్లో ఒక్క పైసా కూడా ఆస్తి నేను యువరాజ్కి ఇవ్వను, కాబట్టి మర్యాదగా బయటికి వెళ్ళిపోండి అని కౌశికి తేల్చి చెప్పేస్తూ ఉంటుంది. దాంతో నిషి యువరాజ్ చాలా షాకింగ్గా వింటూ ఉంటే దాత్రి కేదార్ మామూలుగానే మౌనంగా వింటూ ఉంటారు. అప్పుడు వైజయంతి చాలా టెన్షన్ పడిపోతూ, అమ్మి కౌశికి ఇంకొకసారి ఆలోచించమ్మి, ఒక్కసారి వీళ్ళని క్షమించేసి ఈ ఒక్కసారికి క్షమించు అని వేడుకుంటూ పిన్ని ఇంకా ఎన్ని రోజులు అని వీళ్ళు చేస్తున్న కుట్రలని చూస్తూ ఊరుకుండాలి, నా ఓర్పు సహనం అన్నీ నశించిపోయాయి, నాకు మీ మీద గౌరవం ఉంది కాబట్టే మిమ్మల్ని పిన్ని అని ఇంకా నేను అనుకుంటున్నాను, కాబట్టి ఇంట్లో నుండి బయటికి పంపించటం లేదు, వీళ్ళు మాత్రం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా ఇంట్లో వీళ్ళడానికి వీల్లేదు, ఇంకా కూర్చొని ఉన్న యువరాజ్ పద అని యువరాజ్ కాలర్ పట్టుకొని నిషి మెడ పట్టుకొని ఇద్దరిని కూడా లాక్కొని వెళ్తూ ఉంటే బయటికి తీసుకొని వస్తూ ఉంటుంది. అమ్మ కౌశికి, అమ్మ కౌశికి అని వైజయంతి వేడుకుంటూ ఉంటుంది. అయినా కూడా కౌశికి ఏమాత్రం జాలి చూపించకుండా వాళ్ళని గేటు వరకు లాక్కు వచ్చి తోసి పడేస్తూ ఉంటుంది. దాంతో నిషి యువరాజ్ గేటు అవతల నిల్చొని ఉంటే కౌశికి గేట్లు మూసేయండి అని చెప్పడంతో వాళ్ళ ముఖం మీదే మూసేస్తూ ఉంటారు. ఎన్ని రోజులు ఈ అక్క ప్రేమని మాత్రమే చూసావు యువరాజ్, ఇక మీదట అక్క కోపం ఏంటో కూడా నీకు తెలుస్తుంది అని వాళ్ళ ముఖం మీదే గేటు వేసేసి కౌశికి లోపల వెళ్తూ ఉంటే నిషి యువరాజ్ గేటు బయట నిల్చొని బాధగా చూస్తూ ఉంటారు.